Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 12వ తేదీ 1వ నెల 2024 జరుగుతున్నటువంటి ఆదోని శుక్రవారం ఎద్దుల సంతను అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. మరి చూస్తున్నారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు.
యావూరు? రెండు ఇప్పుడు ఎట్లుండవు ఇట్లే మావేనా?
ఏం చెప్తున్నారు కాడి రేటు?
లెక్క చేసి చెప్పాను.
1,05,000, 1,05,000 ఫ్రెండ్స్. మరి 1,05,000గా చెప్తున్నారు. ఏమైనా పళ్ళతో ఉన్నాయా?
ఆరు పళ్ళు.
రెండు ఆరు పళ్ళతో ఉన్నాయి. గిలాలు బాబోతున్నాయా?
గెలం గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కోసుకునేళ్ళు వచ్చాను.
కోసిగి వాసేస్తులు.
గెలం అంటే గ్యారంటీ.
ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా, రెండు కూడా ఆరు పళ్ళు వేస్తున్నాయట.
93 92 08 55 26.
93 92 08 55 లాస్ట్ 26. రైట్. ఇలాగే ఇది కూడా గోధుమ పూల వరుసలో కనిపిస్తుంది. ఏనా మీవేనా ఇవి? కడి రేటు
1.10 చెప్పాను.
1.10, 1,10,000, 1,10,000గా చెప్తున్నారు. మరి ఏనా పళ్ళు ఉన్నాయని కలిపినాయి?
6 పళ్ళు.
రెండు కూడా ఆరు పళ్ళతో ఉన్నాయి.
కోసి పక్కన వందగల్లు.
వందగల వంద వాగిలే వందగల్ల, కోసిగి మండలం, కర్నూలు జిల్లా కదా.
వందగల్లు.
కదా ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. అదొకటి గోధుమ పూలు సింగల్ ఇస్తావా? అవుతుంది ఒకటి కాడే అమ్ముతావా?
చూస్తున్నా, ఎట్లా వస్తే అట్లా చూస్తా.
అంతే అంతే. ఫ్రెండ్స్ మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ వచ్చేసి 9014058214, 9014058214 నెంబర్ కాంటాక్ట్ చేయండి. మరి
ఒకటి పోయింది.
ప్రస్తుతానికి అయితే ఒకటే ఉంది.
ప్రస్తుతానికి ఒకటి పోయింది దీంట్లోది.
ఆహాహా, ఇది ఒకటే ఉండదు ఇప్పుడు.
అవు, ఇది ఒకటే 55 చెప్పు.
ఏం చెప్పినావు ఒకటి రేటు? 55,000, 55,000గా చెప్తున్నారు. మరి సింగిల్గా కనిపిస్తుంది, ఒకటే ఉందట.
దీని చేతలేదు 60కి పోయింది.
అరా దీని జతలో అయితే 60 పోయింది.
పోయింది.
ఇది ఆ పక్క వస్తుంది ప్రసంగం, రెండు పక్కలు వస్తుంది.
ఇది రెండు పక్కల ఎమ్మగానూరు.
ఎమ్మిగన్నూరు వాసేస్తులు. రైట్. ఏం చెప్తున్నా రేటు?
1.10
1.10, 1,10,000, 1,10,000. పళ్ళు
6 రూపాయలు.
అరపలతో ఉన్నాయి. నింగంపల్లి,
ఒళగొంద.
హొళగుంద మండలం, కర్నూలు జిల్లా. 81 79 55 75 లాస్ట్ 41.
79 55 75 41.
రైట్.
బుద్ధి బుద్ధి తీయలేకుంటే
రాబా ఏ కాదు.
1.15, 1,15,000గా చెప్తున్నా మరి, 1,15,000గా. పళ్ళని కలిపినాయనా ఏనా మలపులా ఏనా ఒకటే ఉందా ఇది? ఇదేం చెప్పిన రేటు?
76.
76,000, 76,000. ఏనా పళ్ళు ఉందా?
అన్నీ.
ఏ పక్క వస్తే గెలంలో ఇది? రెండు పక్కల guarantee.
99 59 14 56
99 59 14 56
56 50 34.
50 last 34. Right.
అది ఎవరులే, అవి బాగుంటుంది సంగతి తగిలేదు దానికి.
తీద్దాం తీద్దాం, అట్లే ఉండదు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏనా పళ్ళతో ఉన్నాయన?
ఆరుబల్లో కడాలు మలుపులు.
ఒకటి ఆరు పళ్ళతో కాను, ఒకటి మలపళ్ళతో ఉన్నటువంటి. ఏం చెప్తున్నారు కడి రేటు?
92 చెప్పాను.
92,000, 92,000గా చెప్తున్నారు. మరి గిల్లల భరోసా బాగున్నాయనా?
గెల బర్రాసెస్ అలసందగుత్తి.
ఎక్కడి నుంచి వచ్చారు మరి? అలసందగుత్తి గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు, మీ నెంబర్ చెప్పున?
నాగేంద్ర. 63 03 19 99 84.
63 03 19 99 లాస్ట్ 84. మరి వారానికి ఇదొక కడనే ఇంకా వచ్చినాయా?
ఇది ఒక కడే.
ఈ వారానికి ఇదొక్కటే. రైట్ ఫ్రెండ్స్, మనం చూస్తున్నారు కదా, వీటి వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఇవి ఏం చెప్తున్నారు రేటు?
1.10 చెప్పినాను.
ఈ కాడి 1.10, అదొకటి సింగిలా. ఇది 55.
55 చెప్పినాను.
ఇది పళ్ళు అరబలతో ఉంది.
ఆరు.
సింగిల్ 55,000 చెప్తున్నారు. ఏనా మీవేనా ఇవి?
అవునన్నా.
ఏం చెప్తున్నారు కడి రేటు?
85.
85,000, 85,000. ఏనా పళ్ళు ఉన్నాయని కలిపినాయి?
అన్నీ వేసినాయి.
అన్ని కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కతాలం.
కౌతాలం వాసెస్లో. రైట్. రైతులేనా?
రైతులే అన్న.
నెంబర్ చెప్పును. బయటికి పోయినా కానీ కానీ ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
మనం అయిపోయాక మనిషి మన మాట విన్నాడు, మనకు మరది లేదా మనిషి.
నువ్వు నష్టపోతావంటే నేను నష్టపోతా.
చెప్పా.
అన్నా ఏం దూలోకం పట్టుకొచ్చినావు పాదం సంతకి? రెండు జతలు.
రెండు చేతులు.
ఇవి ఏం జతలు దూడల రేటు?
దూరం 29 లాస్ట్ అని చెప్పాము ఇంకా.
29, 29,000, 30,000కు ఒక 1,000 తక్కువ. ఇవి కాడి
కానీ 72 చెప్పినాము.
72,000, 72,000 చెప్తున్నా. మరి గిల్లలు బాబోతున్నాయి ఇవి?
గట్టి పోతావు. కలపై
కలబాయి వాసెస్లో. రైట్. మీ నెంబర్ చెప్పునా?
95 8 19 60 72 5 72 5.
95 8 19 60 లాస్ట్ 72 5.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు ఏనా మీవేనా ఇవి?
మనమేనా?
ఏం చెప్తున్నారు కడి రేటు?
72 చెప్పినాం.
72,000, 72,000. ఏనా పళ్ళు ఉన్నాయని కలిపినాయి?
మలపలు వేసినట్లే.
వేసినట్లే లెక్కనా? బౌద్ధనా గిల్లలు ఏమన్నా?
గెలాలి గ్యారంటీ.
గిల్లలకి బాబు. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
బినిగిరి.
బినిగిరి వాసేస్తుంది, ఆస్పరి మండల్, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
83 74 93 48 52 2.
83 74 93 48 లాస్ట్ 52. ఒకటి సీమది, ఒకటి కిలారిది.
బెల్కి
బెరికి ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.15 చెప్పాం.
రెండు కలిపి ఒక కాడి కలిసి 1,15,000, 1,15,000గా చెప్తున్నారు. మరి ఇస్తారు, ఒక గంట కావాలంటే ఒంటి కూడా ఇస్తారు. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కమర్షియల్.
కమ్మర్చేడు.
77 94 00 17 21.
77 94 00 17 లాస్ట్ 21. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు సింగిల్గా ఒకటే కనిపిస్తుంది. మంచి దిట్టంగా ఉంది కదా ఎద్దు కూడా. పళ్ళని కలిపేదంట కదా. ఏం చెప్తున్నారు రేటు?
55.
55,000, 55,000గా చెప్తున్నారు మరి. నెంబర్ చెప్పు.
93 46 32 69 13.
93 46 32 69 లాస్ట్ 13. రైట్. ఏం చెప్తున్నారు కాడి రేటు?
95 చెప్పిన.
95,000, 95,000గా చెప్తున్నారు మరి. పళ్ళన్నీ ఏమన్నా అని కలిపినాయి.
పొల్ల వేసినవి
బౌద్ధన గిల్లలు.
బాగోతున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
పచ్చికొండ
పక్కన పల్లెనా, ప్రెజెంట్ లొకేషన్ పత్తికొండనా?
పక్కన పల్లె రాతన.
రాతన వ్యాసెస్లు, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
93 47 59 54 27.
93 47 59 54 లాస్ట్ 27. రైట్. 1,08,000, 1,08,000 ఫ్రెండ్స్. మరి మన ఆధునిక మార్కెట్లో అమ్ముడు పోయాయట. మంచి మట్టంగా ఉంది ఇది. 78కి ఫ్రెండ్స్. మరి సేద్యపు ఒంగోలు గిత్తలాట, ముగితి వాసెస్లాట, ముగితి వాసెస్లాట. వాళ్ళ నెంబర్ కూడా మనం సేకరిద్దాము. రైట్. కొట్టదు కొట్టదు, చేతులు పట్టలేదా? ఆడండి.
మన బొమ్మ.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు ఒకటే ఉందట. ఏం చెప్తే ఎద్దు రేటు?
38.
38,000, 38,000గా చెప్తున్నారు. మరి ఏమైనా పళ్ళు ఉందా అని కలిపిందా?
ఏ వేసింది.
అని కలిపినట్లు లెక్కనా?
కడపడేసింది.
ఏ పక్క వస్తే గెలంలా చేద్దాంలా?
రెండు పక్క.
రెండు పక్కలు వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారు?
సంతకుళూరు.
సంతేకోట్లూరు వాయిస్ అసలు ఫ్రెండ్స్. మరి ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పు.
89 78 78 41 41 64.
89 78 78 41 లాస్ట్ 64. రైట్ ఫ్రెండ్స్, మరి ఇక్కడ సైడ్ మొత్తం ఎద్దు సరుకు మనకు తెలిసిన విషయమే, చూస్తున్నారు కదా. ఆల్మోస్ట్ దగ్గట్లో సంత అయితే కంప్లీట్ అయిపోయినట్టు ఈ వారము. ఎద్దులైతే ఏం పెద్ద సైజులో ఏం రాలేదు. పలు వరుసలో ఉన్నటువంటి సీమ ఎద్దులు మరి మీకు ఉదయాన్నే వివరాలు సేకరించి అప్లోడ్ అయితే చేయమని జరిగింది. ఫ్రెండ్స్ మరి ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్లే కనిపిస్తుంది మీకు సంత. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.